ఈ వీడియోలో మనం తెలంగాణ అండ్ ఆంధ్ర EAPCET ఎగ్జామ్కు సంబంధించి టూ స్టేట్స్లో జరిగే ఈ EAPCET ఎగ్జామ్ని కొన్ని పాయింట్స్ ద్వారా కేటగిరీ వైజ్గా డివైడ్ చేద్దాం. అంటే అసలు EAPCET ఎగ్జామ్ ఈ రెండు స్టేట్స్లో ఎలా జరుగుతాయి అనేది కొన్ని పాయింట్స్ ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్కి ఈ రెండు స్టేట్స్ యొక్క ఎగ్జామ్స్ని ఎవరు కండక్ట్ చేస్తారు, ఇందులో ఏ స్టేట్ యొక్క ఎగ్జామ్ అనేది డిఫికల్ట్గా ఉంటుంది, అండ్ ఏ స్టేట్ బోర్డులో ఎక్కువగా కాలేజెస్ అనేది ఉన్నాయి, అంటే engineering కాలేజెస్ అనేవి ఏ స్టేట్లో ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటివన్నీ కొన్ని ఒక ఫైవ్ సిక్స్ పాయింట్స్ ద్వారా మనం రెండు స్టేట్స్ యొక్క ఈ బోర్డ్ని డివైడ్ చేద్దాం. సో వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి కండక్టింగ్ బాడీ. సో మనం చూసుకుంటే so Andhra EAPCET and Telangana EAPCET. So ఈ టూ స్టేట్స్లో కండక్ట్ ఎగ్జామ్ని కండక్ట్ ఎవరు చేస్తారు? సో ఫస్ట్ వచ్చేసి కండక్ట్. సో ఎగ్జామ్ని ఎవరు కండక్ట్ చేస్తారు? సో ఆంధ్రాలో ఎవరు కండక్ట్ చేస్తారు అండ్ తెలంగాణలో ఎవరు కండక్ట్ చేస్తారు? సో కండక్టింగ్ బాడీ గురించి. సో ఇందులో ఆంధ్రాలో ఎవరైతే జేఎన్టియుకే అండ్ అదే మనం తెలంగాణలో చూసుకుంటే J N T U H. So what is J N T U K and what is J N T U H? So J N T U అంటే Jawaharlal Nehru technological university Kakinada, and అదే తెలంగాణలో చూసుకుంటే Jawaharlal Nehru technological university Hyderabad. So మన తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్ జేఎన్టీయూ కండక్ట్ చేస్తారు అండ్ మన ఆంధ్ర వాళ్ళకి జేఎన్టీయూ కాకినాడ వాళ్ళు ఈ EAPCET ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. సో వీళ్ళే మన ఎగ్జామ్ పేపర్స్ని కానివ్వండి, దాన్ని మార్క్స్ చేసేది, సో ఇలాంటివన్నీ మొత్తం వీళ్ళే చూసుకుంటారు. సో మొత్తం కండక్ట్ చేసేది వీళ్ళే. అండ్ నెక్స్ట్ వన్ చూసుకుంటే సిలబస్. సో సెకండ్ పాయింట్ వచ్చేసి సిలబస్. అంటే ఈ టూ స్టేట్స్ యొక్క ఈ EAPCET ఎగ్జామ్ యొక్క సిలబస్ అనేది ఎక్కడి నుంచి తీసుకుంటారు? సో తెలంగాణలో ఎక్కడి నుంచి తీసుకుంటారు అండ్ ఆంధ్ర వాళ్ళు. సో ఈ సిలబస్ని ఎక్కడి నుంచి తీసుకుంటారంటే మెయిన్గా ఇంటర్ సిలబస్. సో ఆంధ్ర వాళ్ళు ఇంటర్ సిలబస్ నుంచి ఈ EAPCET ఎగ్జామ్లో ఉండే క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో ఆ క్వశ్చన్స్ అన్నిటిని తెలంగాణ అదే ఈ ఇంటర్ సిలబస్ నుంచి తీసుకుంటారు. అండ్ అదేవిధంగా తెలంగాణ వాళ్ళు చూసుకుంటే వీళ్ళు కూడా సేమ్ ఇంటర్ సిలబస్. సో ఈ EAPCET EAPCET ఎగ్జామ్ యొక్క సిలబస్ అనేది ఇంటర్ సబ్జెక్ట్స్ నుంచే వస్తాయి. సో ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు చాలా సింపుల్గా ఈజీగా ఈ EAPCET ఎగ్జామ్ని రాయగలరు. సో అందులో ఉన్న క్వశ్చన్స్ ఇందులోనే ఉంటాయి, కానీ కొన్ని చేంజెస్ అనేవి చేస్తారు. సో కండక్ట్ చేసేది, సిలబస్ చేసేది and conducting languages, conducting Languages. So conducting languages అంటే ఈ ఎగ్జామ్ని ఎన్ని లాంగ్వేజెస్లో కండక్ట్ చేస్తారు తెలంగాణ బోర్డు వాళ్ళు అండ్ ఆంధ్ర బోర్డు వాళ్ళు. సో తెలంగాణ EAPCET, ఆంధ్ర EAPCET వాళ్ళు ఈ ఎగ్జామ్ని ఎన్ని లాంగ్వేజెస్లో కండక్ట్ చేస్తారు. సో ఆంధ్రాలో అయితే టూ లాంగ్వేజెస్ ఏంటంటే అవి అబ్సల్యూట్లీ తెలుగు, సో తెలుగులో ఉంటుంది, అండ్ అదేవిధంగా ఇంగ్లీష్. సో ఈ టూ లాంగ్వేజెస్లో ఈ EAPCET ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు ఆంధ్ర వాళ్ళు. సో మీకు తెలుగులో కావాలంటే తెలుగులో, అంటే క్వశ్చన్స్ అనేవి తెలుగులోనూ ఉంటాయి, కింద ఇంగ్లీష్లోనూ ఉంటాయి. కానీ అదే తెలంగాణ సైడ్ వచ్చేసరికి ఇందులో త్రీ లాంగ్వేజెస్ ఉంటాయి. సో అవేంటంటే తెలుగు, తెలుగులో ఉంటుంది క్వశ్చన్ అంటే క్వశ్చన్ పేపర్, అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది, అండ్ అదేవిధంగా థర్డ్ వన్ వచ్చేసి ఉర్దూ. సో తెలంగాణలో ఉర్దూ లాంగ్వేజ్ ఉన్నవాళ్ళు అంటే ఉర్దూ స్పీకింగ్ పీపుల్స్ కూడా ఉన్నారు కాబట్టి క్వశ్చన్ పేపర్ని తెలుగులోనూ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్లోనూ సెలెక్ట్ చేసుకోవచ్చు, అండ్ ఉర్దూలోనూ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో తెలంగాణలో అయితే త్రీ లాంగ్వేజెస్ అండ్ ఆంధ్రాలో అయితే just two languages. And important one ఏంటంటే offered colleges offered colleges offered colleges. So Telangana EAPCETలో ఎన్ని కాలేజెస్ ఆఫర్ అవుతాయి అండ్ ఆంధ్రాలో ఎన్ని కాలేజెస్ ఆఫర్ అవుతాయి. సో మనం ఆంధ్రాలో కనుక చూసుకుంటే ఇందులో మెయిన్గా జేఎన్టీయూలో అఫ్లైట్ అయిన కాలేజెస్ ఏదైతే ఉన్నాయో సో ఆ కాలేజెస్ ఎక్కువగా ఉంటాయి. So J N T U so J N T U Kakinada. So ఇందులో అంటే ఈ యూనివర్సిటీ కింద ఉన్న కాలేజెస్ ఏవైతే అఫిలియేట్ అయి ఉన్నాయో engineering కాలేజెస్ అవి ఎక్కువగా ఉంటాయి. అండ్ అదేవిధంగా విజయ విశాఖపట్నం, సో సో విశాఖపట్నం కానివ్వండి, అండ్ లేకపోతే Vijayawada, so yes Vijayawada. So ఇలాంటి టాప్ కాలేజెస్లో ఈ ఇందులో అఫిలియేట్ అయి ఉంటాయి. సో ఇలాంటి సిటీస్లో ఉన్న టాప్ engineering కాలేజెస్ ఏవైతే ఉంటాయో సో అవి మన ఆంధ్ర వెబ్సైట్లో ఉంటాయి. అండ్ అదే మనం తెలంగాణలో చూసుకుంటే సో ఇందులోనూ కూడా so J N T U Hyderabad, so J N T U హైదరాబాద్లో అఫిలియేటెడ్ అయిన engineering కాలేజెస్ ఏవైతే ఉంటాయో సో అవిను, అండ్ అదేవిధంగా టాప్ హైదరాబాద్లో ఉన్న colleges, so private colleges, so హైదరాబాద్లో ఉన్న టాప్ కాలేజెస్, సో ఇలాంటివన్నీ మనకు తెలంగాణ EAPCETలో అఫిలియేట్ అయి ఉంటాయి. సో మనం ఈ తెలంగాణ వాళ్ళు ఈ EAPCETలో ఇలాంటి కాలేజెస్లో వెళ్ళొచ్చు అండ్ ఆంధ్ర వాళ్ళు ఇలాంటి కాలేజెస్లో వెళ్ళొచ్చు. So and next most important వచ్చేసి difficulty difficulty ratio. So difficulty so ఈ రెండు ఎగ్జామ్ని కనుక అంటే ఈ రెండు టూ స్టేట్స్ యొక్క EAPCET ఎగ్జామ్ని మనం కంపేర్ చేస్తే ఇందులో ఏ విధంగా ఉంటాయి క్వశ్చన్స్ అనేవి, ఇందులో ఏ కాలేజ్ అంటే ఏ స్టేట్లో ఎక్కువగా డిఫికల్టీ ఉంటుందో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ మనం ఏపీ EAPCET, సో ఏపీ EAPCETలో కనుక చూస్తే ఈ ఎగ్జామ్స్ అనేవి అంటే EAPCET ఎగ్జామ్స్లో మెయిన్గా మనకు ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. సో ఇందులో ఏంటంటే Formula based questions. So మెయిన్గా ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ మాత్రమే ఈ ఏపీ EAPCET ఎగ్జామ్స్లో అయితే వస్తాయి. సో మనం ఇంటర్లో చదువుకున్న సో మ్యాథ్స్ కానివ్వండి, ఫిజిక్స్ కానివ్వండి, కెమిస్ట్రీ కానివ్వండి, సో ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉన్న క్వశ్చన్స్ని అండ్ దానికి సంబంధించి ఫార్ములాస్ ఉంటాయి కదా, సో ఆ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్సే ఇందులోనూ ఉంటాయి. సో మెయిన్గా ఈ ఏపీ ఎప్సెట్లో ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ వస్తాయి. సో కాబట్టి ఫార్ములాస్ అన్నీ నేర్చుకోండి ఏపీ EAPCET ఉన్నవాళ్ళు. అండ్ అదేవిధంగా మనం తెలంగాణ, సో తెలంగాణలో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి, ఎలాంటి డిఫికల్టీస్ ఉంటాయంటే ఇందులో ఫార్ములా బేస్డ్తో పాటు సో ఫార్ములా బేస్డ్తో పాటు ప్లస్ మనకు థింకింగ్ లాజికల్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. So logical questions, so formula బేస్డ్తో పాటు లాజికల్ క్వశ్చన్స్, సో ఇలాంటి క్వశ్చన్స్ అనేవి మనకు టీఎస్ ఎప్సెట్లో, సో తెలంగాణ ఎప్సెట్లో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. అండ్ ఆంధ్ర ఎప్సెట్లో ఏంటంటే ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్. సో మీరు ప్రతి చాప్టర్ని అండ్ అందులో ఉన్న ఇంపార్టెంట్ ఫార్ములాస్ని చదువుకోండి. సో చదువుకుంటే ఇందులో ఇలాంటి డిఫికల్టీ క్వశ్చన్స్ వస్తాయి అండ్ ఇందులో ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. సో ఇది Telangana and Andhra EAPCET exam యొక్క కొన్ని అంటే టూ స్టేట్స్ యొక్క మనం కంపేర్ చేస్తే కొన్ని అవుట్పుట్స్.